నమస్తే, welcome to E S V news. S I ఉద్యోగం సాధించిన సంపత్ కుమార్ ను ఘనంగా సన్మానం చేనేతలు. ఎమ్మిగనూరు పట్టణంలో ముగితిపేటకు చెందిన కునిగిరి నారాయణ పుష్పావతి కుమారుడు కునిగిరి సంపత్ కుమార్ ఎస్ఐ ఉద్యోగం పొందడంతో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్యవర్గ సంఘం కార్యదర్శి కాలప్ప, డైరెక్టర్ మల్లప్ప గోవిందు ఆధ్వర్యంలో సంపత్ కుమార్ స్వగ్రామం నందు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించి అభిమానం చాటుకున్నారు. ఈ సన్మాన కార్యక్రమానికి స్నేహితులు, శ్రేయోభిలాషులు, బంధువులు, వివిధ చేనేత నేతలు హాజరై శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు అందజేసి పూలమాలలు వేసి అభినందనలు తెలియజేశారు. సంపత్ కుమార్ మాట్లాడుతూ, నా విద్యాభ్యాసం ఒకటవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు ఎమ్మిగనూరు వేణు విద్యాలయంలో, తొమ్మిది నుంచి ఇంటర్మీడియట్ నవోదయ బనవాసిలో చదివి ఉన్నత చదువుల కోసం సెంట్రల్ యూనివర్సిటీ యూజీపీజీ హైదరాబాద్లో కొనసాగించారు. పేదరికంలో ఉన్న మేము మా తల్లిదండ్రులు చేనేత మగ్గం వేస్తూ జీవనం సాగించేవారు. ఎలాగైనా ఉద్యోగం సాధించాలన్న సంకల్పంతో మా తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల నేను ఈ ఉద్యోగం సాధించగలిగానని సంపత్ కుమార్ తెలిపారు. చేనేత కుటుంబ సభ్యులు, బంధువులు మాట్లాడుతూ పోలీస్ శాఖలో ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించి విధుల నిర్వహణలో ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా సేవలందించి పేరు ప్రఖ్యాతులు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వెంకటేషు, బడేసాబు, రాజు, గోపాలరావు, పలువురు కాలనీవాసులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నాన్న పేరు నారాయణ, మా అమ్మ పేరు పుష్పవతి. మా అమ్మ నాన్న వాళ్ళు ఇద్దరు చేనేత కార్మికులు. వాళ్ళు నన్ను ఎంతో కష్టపడి ఈ విజయాన్ని సాధించడానికి వాళ్ళు శ్రమించి నన్ను చదివించారు. రోజు నేను మూడు సంవత్సరాల నుంచి ఏ విజయం సాధించకపోయినా వాళ్ళు ఎప్పుడూ నన్ను ముందుకు ప్రోత్సహిస్తూ, నా నీకు ఏది ఎదురులేదు, మేము అండగా ఉన్నామని చెప్పి చదివించారు. వాళ్ళ కృషికి, వాళ్ళ నాపై ఉంచుకున్న నమ్మకానికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఈ విజయం అయితే వాళ్ళకే అంకితం చేస్తున్నాను.
కార్మిక సంఘం, చేనేత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి కాళప్ప గారు. కానీ ఈరోజు చేనేతల కార్యక్రమం కార్మికుల నుండి కునిగిరి నారాయణ కొడుకు సంపత్ కుమారుడు ఈరోజు ఎస్ఐగా సెలెక్ట్ అయిన దానికోసము కాబట్టి ధన్యవాదాలు తెలుపుకుందుకు వచ్చినాము. చేనేత కార్మికులంతా ఇలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా చదివించి బాగా గుర్తింపు చేయాలని చెప్పి, ఇలాగే ప్రభుత్వ ఉద్యోగాలు కూడా కల్పించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కార్మికులు, మన కార్మికులు, చేనేత కార్మికులు డైరెక్టర్ అంతా వచ్చి ఈ ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకోసం నాకు ఎంత ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం.
అది ఆ పిల్లవాడుగాన అంత మా మాటలు విని సొంతంగా ధైర్యంతో ముందుకెళ్ళి అనుకున్నది ఈ ఎస్ఐ జాబు సాధించినాడని నేను కోరుకుంటున్నాను.
వాని ధైర్యం వానికే బలంగా అయింది.
వాడిని మేమేమి ఎక్కువ చెప్పలేదు. వాడు ఎంత కష్టపడితే అంత నీ ఇష్టం అప్ప, నీకు ఎంత చదువుకోవాలంటే అంత చదువుకోమని చెప్పినాము. వాళ్ళు బలంగా నిలబడిన దానికి వాడు సాధించినాడు పట్టుదలతో. వాని దైవం వానికే బలం ఇచ్చింది.